సినిమా ప్రమోషన్స్కి వచ్చారంటే అదేదో గొప్ప విషయమే. Yes, the stage is all yours.
ఆయనకి స్పెషల్ ఇంట్రడక్షన్ కావాలంటండి, రాడంటండి, లేకపోతే నేను ఆయన వస్తేనే మాట్లాడతాను నేను.
అయ్యయ్యో, ఆయన ఇప్పటి వరకు యాంకరింగ్ చేసి చేసి అలిసిపోయారు కాస్త, అందుకనే. ఏంటండి జీవన్ గారు? ఓకే, జీవన్ గారి కోసం అందరూ ఒక్క ఓ వేసుకోండి అబ్బా. ఆ, అదే దీనికోసమే ఆగారు ఆయన, మాకు తెలుసు.
లేకపోతే ఫీల్ అవుతాడు, దారంతా ఏడుస్తాడు మళ్ళీ. ఓకే, ముందుగా ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ thank you. ఎందుకంటే మేము ఇక్కడ క్రియేట్ చేసిన మ్యాడ్నెస్ని ఫస్ట్ ఆడియన్స్ వరకు తీసుకెళ్లే మీడియం మీరే. Thank you. And ఇవాల్టి guests Harish Shankar sir, Anand sir and Vijay sir, thank you so much. Me busy స్కెడ్యూల్లోంచి మాకు ఇక్కడికి వచ్చి మమ్మల్ని బ్లెస్ చేస్తున్నందుకు. అండ్ శ్రీనివాస్ సార్, మన ఈ రైల్వే కాలనీకి ఫస్ట్ ప్లాట్ఫామ్ వేసింది మీరే, ముందు మీకు thanks. తర్వాత స్టేషన్ మాస్టర్ అండ్ టీటీ మా అనిల్ గారు అండ్ మా నాని బ్రో, మా అందరిలో ఉన్న టాలెంట్ అనే టికెట్ని పట్టుకుని మాకు ఇక్కడికి రావడానికి ఒక అవకాశం ఇచ్చి, మీ గురించి కాదు నా గురించి చెప్తాను, మీరు వేరు అయితే, సో మా అందరికీ ఒక అవకాశం ఇచ్చి, అండ్ ఇలాంటి థ్రిల్లర్ జానర్స్ ఇవన్నీ మీకు it's a match made in heaven Anil sir. And Nani అన్న, you did not seem like a first timer, you handle the subject with so much ease. And next two main pillars of the film, Bheems అన్న, you are the man of the hour, మీరు ఏం టచ్ చేసినా అది గోల్డ్ అవుతుంది ఈరోజు. And thank you so much for giving us such a beautiful album. And Ramesh అన్న, ఎంత కంగారుగా ఉన్నా ఆ రోజు ఎంత అర్లీగా వెళ్ళిపోవాలన్నా ఆ రోజు వర్క్ కంపల్సరీగా ఫినిష్ చేసి ఇలా చూసుకుని మీరు అంత క్విక్గా చేసి అంత బ్యూటిఫుల్ విజువల్స్ ఇచ్చారు. Thank you. And ఇందాక చాలామంది చెప్పారు కామాక్షి గురించి, చాలామందికి తెలుసో తెలీదో, she also a doctor. Especially మన తెలుగు ఇండస్ట్రీలోనే చాలామంది డాక్టర్ స్లాష్ యాక్టర్స్ ఉన్నారు, లీలా గారు కానీ, రూపా కానీ, శివాని అండ్ లైక్ that Kamakshi. తను షూటింగ్ యాక్టింగ్ యాక్టర్ కింద షూట్ లేకపోతే అసిస్టెంట్ డైరెక్టర్ కింద వచ్చేది, అలా లేకపోతే ఎడిటర్ కింద వెళ్ళేది, ఒకసారి కెమెరాకి ఆయన లేకపోతే కెమెరా మీద కూడా కూర్చుని పోయాము. But but I mean I think this is true definition of women empowerment and so glad to be a part of this film. And Naresh sir, నాకు ఇది మీతో ఫోర్త్ ప్రాజెక్ట్ సార్. మంచితనానికి మారిపోయారు సార్ మీరు, మోస్ట్ పాజిటివ్ పర్సన్. అంటే సీరియస్గా అంటే మీతో టైం స్పెండ్ చేస్తే అసలు ఏం టెన్షన్ ఏమున్నా ఇవన్నీ చాలా నలిఫై అయిపోయి ప్రశాంతంగా. అంటే మీకు ఒక రెండు బిరుదులు ఇవ్వాలని సార్. ఒకటి సంతూర్ డాడీ సార్, అంటే అప్పటి నుంచి మాకు మీ ఫస్ట్ విషయాల నుంచి లేటెస్ట్ విషయాల దాకా అలాగే ఉన్నారు సార్ మీరు. ఆ ట్రేడ్ సీక్రెట్ ఏంటో చెప్తే మీకు కాదు, మీకు అవి పనికిరావులేండి, నేనేదో అప్లై చేయడానికి ట్రై చేస్తా. అలాగే నెక్స్ట్ ఏంటంటే రియల్లీ మీరు ఒక మంచి మనిషి సార్, మీకు మంచి మనిషి అనే ట్యాగ్ మీకు ఇవ్వాలి సార్. అండ్ మీ కామిక్ టైమింగ్ గురించి అందరికీ తెలుసు, but the way you explore your range of actions with you know your intense acting or different kinds of emotions is definitely one for the books, and we draw a lot of inspiration from you. Thank you so much for being an inspiration for so many people, you know, across the country, across the states. And uh, To sum it up, yeah, మా cinema twenty first November release అవుతుంది. అందరూ ఖచ్చితంగా ఓన్లీ థియేటర్స్లోనే చూడండి. ఇప్పుడు పైరసీ అవుతుందన్న భయం అసలు లేదు, ఎందుకో మీ అందరికీ తెలుసు కాబట్టి ఆ గొడవే లేదు. సో ఖచ్చితంగా ఏదో థియేటర్లోనే చూడాలి, అది ఒకటే ఆప్షన్ మీకు. అందరూ ఫ్యామిలీతో పాటు వచ్చి సరదాగా ఫుల్ థ్రిల్ అయ్యి చిల్ అయ్యాలండి. Twenty first November twelve A railway colony releasing only in theatres. Thank you.
Thank you Harsha garu, thank you so much.
And నా కో ఆర్టిస్ట్ గురించి చెప్పాలి, శ్రీను అన్న, సద్దాం అన్న, మీ గురించి కాదు, అంటే మీ గురించి స్పెషల్గా చెప్తా. అలా మేమందరం చాలా చిల్. అండ్ ఈ సినిమాలో జీవన్ అన్నని మీరు ఒక కొత్త అవతారంలో చూస్తారు. అవతారం అంటే ఏదో విగ్గు పెట్టుకుంటాడు అనుకోకండి. జనరల్గా కామిక్ రోల్స్ చేసే ఆయన ఇందులో మీరు మొన్న చెప్పేసినట్టున్నారు కదా విలన్ అని, చెప్పలేదా?
నేను చెప్పలేదు.
ఓకే, అది మీ తమ్ముడు అనుకుంటే. సో ఓకే, సో ఎనీవేస్ ఇందులో ఈయన ఒక చాలా డిఫరెంట్ క్యారెక్టర్ చేశారు. చేస్తున్నప్పుడు చూస్తున్న మాకే భయం వేసిందంటే థియేటర్లో చూసా మీకు ఇంకా భయం వేస్తుంది. And I think yeah wishing you all the best అన్న. ఈ సినిమాతో మీరు విలన్గా కూడా బిజీ అయిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much Sravanthi. Yeah, వెళ్ళిపోవచ్చు.
Thank you అండి, thank you so much. And Jeevan garu ఇప్పుడు కామిక్ వేలో కాకుండా డా.